ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
నలుని గూర్చి వెతుకుట, ఋతుపర్ణుడు విదర్భకు వెడలుట. దమయంతి తండ్రి ఇంటిలో ఒక్కరోజు మాత్రం విశ్రాంతిగా గడిపి తల్లితో తాను బతికి ఉండాలంటే తన భర్తను వెతికించే ఏర్పాట్లు చేయించమని చెప్పింది. ఆమె విచారంతో భర్త వద్దకు వెళ్ళి దమయంతి భర్త గురించి చాలా ఆరాటపడుతోందని, ఆమె సిగ్గు విడిచి తనతో భర్తను వెతికించే ప్రయత్నం చేయించమని చెప్పిందని తెలియజేసింది. రాజు తనకు ఆశ్రితులైన బ్రాహ్మణులను పిలిచి నలుని వెతకటానికి నియోగించాడు. బ్రాహ్మణులు దమయంతితో నలుని వెతకటానికి వెళ్తున్నామని చెప్పారు. దమయంతి వారితో, మీరు ఏ రాజ్యానికి వెళ్ళినా అక్కడి మనుషుల మధ్య నా ప్రియమైన నయవంచకుడా, నా చీర సగం చింపుకొని నిద్రిస్తున్న నన్ను అడవిలో ఒంటరిగా వదిలేసి ఎక్కడకు వెళ్ళిపోయావు? ఆ నీ దాసి నేటికి కూడా అదే అవస్థలో ఆ సగం చీరనే ధరించి నీ రాక కోసం ఎదురు చూస్తూ దుఃఖంతో కుమిలిపోతోంది అనే మాటలు చెప్పండి. వారి ఎదుట నా అవస్థను వర్ణించి వారు సుముఖులయ్యేలా, నా మీద జాలి కలిగేలా మాట్లాడండి. నేను చెప్పిన మాటలు విన్నాక మీకు ఎవరైనా బదులు చెప్పితే అతడు ఎక్కడుంటాడో ఎవరో వివరాలు తెలుసుకోండి. అతడు చెప్పిన సమాధానం మాత్రం గుర్తుంచుకొని నాకు చెప్పండి. ఇంకో సంగతి, ఈ మాటలన్నీ నేను చెప్పమన్నానని అతనికి తెలియకూడదు అని దమయంతి చెప్పింది. బ్రాహ్మణులందరూ దమయంతి చెప్పిన ప్రకారం బయలుదేరారు. చాలా రోజులు వెతికిన తర్వాత పర్ణాదుడనే బ్రాహ్మణుడు రాజమందిరానికి వచ్చి దమయంతితో, రాకుమారి, నేను మీరు చెప్పిన ప్రకారంగా నిషధరాజు నలుని వెతుకుతూ అయోధ్యకు చేరుకున్నాను. అక్కడ నేను ఋతుపర్ణ మహారాజు వద్దకు వెళ్ళి నిండు కొలువులో మీ మాటలన్నీ చెప్పాను. కానీ అక్కడ ఎవ్వరూ బదులివ్వలేదు. కానీ నేను వచ్చేసే సమయంలో బాహుకుడనే ఋతుపర్ణుని సారథి నన్ను ఏకాంతంగా పిలిచి ఏదో చెప్పాడు. దేవి, ఆ సారథి ఋతుపర్ణ మహారాజు గుర్రాలను సాకుతూ ఉంటాడు. రుచికరమైన వంటలు చేస్తాడు. కానీ అతని చేతులు పొట్టిగా ఉండి కురూపిగా ఉన్నాడు.
అతడు దీర్ఘంగా నిట్టూర్చి ఏడుస్తూ ఇలా అన్నాడు. కులస్త్రీలు ఘోరమైన కష్టాలు వచ్చినా తమ శీలాన్ని సంరక్షించుకుంటారు. తమ పాతివ్రత బలం చేత స్వర్గాన్ని కూడా జయిస్తారు. ఎప్పుడైనా వారి భర్తలు వారిని విడిచిపెట్టినా కినుకపూనరు. తమ సదాచారాన్ని రక్షించుకుంటాడు. విడిచిపెట్టిన పురుషుడు ఆపదలో ఉన్న కారణంగా దుఃఖితుడై తెలివిహీనుడై ఉన్నాడు. కాబట్టి అతనిపై కోపించటం ఉచితం కాదు. భర్త తన భార్య పట్ల ఉచితంగా ప్రవర్తించలేదని ఒప్పుకుంటూ అయినా ఆ సమయంలో రాజ్యం పోగొట్టుకుని ఆకలితో అలమటిస్తూ దుఃఖితుడై దుర్దశాగ్రస్తుడై ఉన్నాడు. అటువంటి స్థితిలో ఉన్న అతనిపై కోపించటం సబబు కాదు. అతడు తన ప్రాణాలు కాపాడుకోవటానికి జీవనాధారం కావాలనుకున్నప్పుడు పక్షులు అతని వస్త్రాన్ని ఎత్తుకుపోయాయి. అతని మానసిక బాధ సహింపశక్యం కానిది. రాకుమారి, బాహుకుని మాటలు విని నేను తమకు నివేదించటానికి వచ్చాను. ఇకపై తమ చిత్తం, కావాలనుకుంటే మహారాజుతో కూడా చెప్పవచ్చును అని చెప్పి ముగించాడు. బ్రాహ్మణుని మాటలు విని దమయంతి కన్నులలో నీరు తిరిగింది. ఆమె తన తల్లితో ఏకాంతంగా, అమ్మా, సంగతి నాన్నగారికి తెలియనియకు. నేను సుదేవుని ఈ పనికి నియమిస్తున్నాను. బ్రాహ్మణుడైన సుదేవుడు ఏ శుభముహూర్తంలో నన్ను ఇక్కడికి చేర్చాడో అటువంటి శుభముహూర్తం చూసుకునే అయోధ్యకు వెళ్ళి నా భర్తను తీసుకువచ్చే ఉపాయం వెతుకుతాడు అన్నది. అనంతరం ఆమె పర్ణాదుని సత్కరించి పంపి సుదేవుని పిలిపించింది. అతనితో, బ్రాహ్మణోత్తమ, మీరు అతి శీఘ్రంగా అయోధ్యానగరానికి వెళ్ళి ఋతుపర్ణునితో భీమకపుత్రి దమయంతి తిరిగి స్వయంవరంలో స్వేచ్ఛగా పతిని వరించాలనుకుంటోంది. గొప్ప గొప్ప రాజులు రాజకుమారులు వెళ్తున్నారు. స్వయంవర ముహూర్తం రేపే. మీరు చేరుకోగలిగితే వెళ్ళండి. నరుడు జీవించి ఉన్నాడో లేదో ఎవరికీ తెలియదు. కాబట్టి రేపు సూర్యోదయానికి ఆమె రెండవసారి పతిని వరిస్తుంది అని చెప్పు అన్నది. దమయంతి మాటలు విని సుదేవుడు అయోధ్యకు వెళ్ళి ఋతుపర్ణునితో అలాగే చెప్పాడు. ఋతుపర్ణ మహారాజు సుదేవుని మాటలు విని బాహుకుని పిలిపించి మధురస్వరంతో వేడుకోలుగా, బాహుక, రేపు దమయంతి స్వయంవరం. నేను ఒక్క రోజులోనే విదర్భకు చేరాలనుకుంటున్నాను. కానీ ఇంత త్వరగా అక్కడికి చేరటం నీకు సాధ్యమైతేనే నేను అక్కడికి వెడతానన్నాడు. ఋతుపర్ణుని మాటలు విని నలుని గుండె బద్దలైంది. అతడు తన మనస్సులో, దమయంతి దుఃఖంతో తెలివిమాలి ఇలా అని ఉంటుంది. ఆమె ఇలా చెయ్యాలనుకోవటం సంభవమే కాదు కాదు, నన్ను పొందటానికే ఆమె ఈ యుక్తి పన్ని ఉంటుంది. ఆమె పతివ్రత, తపస్విని, దీనురాలు. నేను దుర్బుద్ధితో ఆమెను విడిచి క్రూరంగా ప్రవర్తించాను. తప్పు నాదే. ఆమె ఇలా ఎన్నటికీ చేయదు. సరే, నిజమేమిటో అబద్ధమేమిటో అక్కడకు వెళ్ళాకనే తెలుస్తుంది. కానీ ఋతుపర్ణుని కోరిక తీర్చటంలో కూడా నా స్వార్థం కూడా ఉంది అనుకున్నాడు. ఇలా అనుకుంటూ బాహుకుడు చేతులు జోడించి రాజుతో, మీరు చెప్పిన ప్రకారం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని అశ్వశాలకు వెళ్ళి శ్రేష్టమైన గుర్రాలను ఏరుకున్నాడు. మేలుజాతి గుర్రాలను నాలుగింటి రథానికి కట్టాడు. ఋతుపర్ణుడు రథమెక్కి బయలుదేరాడు. ఆకాశంలో ఎగిరే పక్షుల బాహుకుని రథం కొద్దిసేపటిలోనే నదులు, పర్వతాలు, అరణ్యాలు దాటిపోసాగింది. ఒకచోట ఋతుపర్ణుని ఉత్తరీయం కింద పడిపోయింది. అతడు బాహుకునితో, రథమాపితే వార్ధేయునితో ఆ ఉత్తరాన్ని తెప్పించుకుంటానన్నాడు. దానికి నలుడు, మీ వస్త్రం కింద పడటం ఇప్పుడే జరిగింది, కానీ మనం అక్కడి నుండి ఒక యోజనం దూరం ముందుకు వచ్చేశాము, ఇప్పుడు అది తీసుకురాలేరన్నాడు. ఈ మాటలంటూ ఉన్నప్పుడు రథం ఒక అడవిలో నుండి పెడుతోంది. ఋతుపర్ణుడు, బాహుక, నా గణిత విద్యా చాతుర్యం చూడు. ఎదురుగా ఉన్న చెట్టుకు ఎన్ని ఆకులు పళ్ళు ఉన్నాయో దానికి నూట ఒక్క రెట్లు ఎక్కువగా కిందరాలని ఆకులు ఉంటాయి. ఈ చెట్ల యొక్క రెండు కొమ్మలకు రెమ్మలకు ఐదు కోట్ల ఆకులు, రెండు వేల తొంభై ఐదు పళ్ళు ఉన్నాయి. కావాలంటే లెక్క పెట్టుకో అన్నాడు. బాహుకుడు రథం ఆపి, నేను ఈ పళ్ళ చెట్టును నరికి ఆ పళ్లను ఆకులను సరిగ్గా లెక్కపెట్టి తేల్చుకుంటాను అని చెప్పి అలాగే చేశాడు. రాజు చెప్పినట్లుగానే సరిపోయాయి. నలుడకు ఆశ్చర్యం కలిగింది. బాహుకుడు, మీ విద్య అద్భుతంగా ఉంది, మీరు ఈ విద్య నాకు నేర్పండి, మీకు నేను అశ్వవిద్యను నేర్పుతాను అని బాహుకుడన్నాడు. ఋతుపర్ణునికి విదర్భకు తొందరగా చేరాలని ఉంది. అయినా అశ్వవిద్య నేర్చుకోవాలనే లోభం కూడా ఉండటంతో నలునకు అక్షవిద్య నేర్పి, అశ్వవిద్య నీవు నాకు తర్వాత నేర్పుదువుగాని నేను దానిని తాకట్టుగా నీ వద్దనే ఉంచుతున్నాను అన్నాడు. నలుడు అక్షవిద్యను నేర్చుకోగానే అతని శరీరంలో ఉన్న కలిపురుషుడు కర్కోటకుని యొక్క తీవ్రమైన విషాన్ని కక్కుతూ యువతలకు వచ్చాడు. కలి బయటకు రాగానే నలుడకు చాలా కోపం వచ్చి శాపం ఇవ్వాలనుకున్నాడు.
కలిపురుషుడు భయంతో వణికిపోతూ రెండు చేతులు జోడించి, మీరు శాంతించండి, మిమ్మల్ని కీర్తిమంతులుగా చేస్తాను. మీరు దమయంతిని విడిచిపెట్టినప్పుడే ఆమె నాకు శాపమిచ్చింది. కర్కోటకుని విషంచేత మాడిపోతూ అతి కష్టం మీద మీ శరీరంలో ఉన్నాను. నేను మీ శరణు కోరాను. నా ప్రార్థన వినండి, నాకు శాపం ఇవ్వకండి. మీ పవిత్ర చరిత్రను కీర్తించిన వానికి నా వలన ఎలాంటి భయము ఉండదు అని వేడుకున్నాడు. నలుడు క్రోధాన్ని శాంతింపజేశాడు. కలిపురుషుడు భయపడి పళ్ళ చెట్టులో దూరాడు. ఈ సంభాషణ కలిపురుషునకు నలుడికి తప్ప అన్యులెవరికీ తెలియదు. ఆ వృక్షం ఎండిపోయింది. ఈ రీతిగా కలిపురుషుడు నలుని విడిచిపెట్టాడు గాని అతని రూపం ఇంకా మారలేదు. అతడు రథాన్ని వేగంగా తోలాడు. సాయంకాలం అయ్యి కాకముందే వారు విదర్భ దేశాన్ని చేరుకున్నారు. భీమకురికి సమాచారం చేరింది. అతడు ఋతుపర్ణుని తన వద్దకు పిలిపించుకున్నాడు. ఋతుపర్ణుని రథఘోషకు దిక్కులు ప్రతిధ్వనించాయి. ఆనాడు పిల్లలిద్దరినీ అక్కడకు చేర్చిన నలుని గుర్రాలు కూడా కుండిన నగరంలోనే ఉన్నాయి. రథం యొక్క గరగర ధ్వని చేతనే అవి నలమహారాజును గుర్తించి పూర్వంలాగా ఉల్లాసంగా ఉన్నాయి. దమయంతికి కూడా ఆ ధ్వని అలాగే వినిపించింది. దమయంతి, ఈ రథధ్వని నా మనస్సుకు ఉల్లాసం కలిగిస్తోంది. తప్పకుండా ఈ రథం తోలే వ్యక్తి నా భర్తయే. అతడు ఈరోజు నా దగ్గరకు రాకపోతే నేను జ్వలించి అగ్నిలో దూకుతాను. నేను నవ్వులాటకైనా ఎన్నడూ ఆయనతో అబద్ధమాడినట్లు కానీ, ఆయనకు అపకారం చేసినట్లు కానీ, ఇచ్చిన మాట తప్పినట్లు కానీ నాకు జ్ఞాపకం లేదు. వారు బలవంతులు, ఓర్పు కలిగిన వారు, వీరులు, దాతలు, పైగా ఏకపత్ని వ్రతులు. వారి వియోగంతో నా గుండెలు బద్దలవుతున్నాయి అనుకోసాగింది విచారంగా. దమయంతి భవనంపైకి ఎక్కి రథం రావటం, దాని నుండి రథసారథులు ఇద్దరూ దిగటం చూసింది. సశేషం యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.